కాదేది వ్యాపారానికి అనర్హం. మనం సరదాగా పండుగ చేసుకుందామంటుంటే మీకు ప్రమాదం జరిగితే బీమా ఉందంటూ మనల్ని భయపెట్టడానికి అపశకునంలా వస్తున్నాయి బీమా కంపెనీలు. సరే, కీడెంచి మేలెంచమన్నారు పెద్దలు. కనుక ఈ బీమా లెక్కలపై కూడా ఓ లుక్కేయండి. దీపావళి పండుగంటే వెలుగులు, ఆనందం, బాణసంచాలతో సందడి. కానీ కాస్త అప్రమత్తంగా లేకపోతే ప్రమాదాలు కూడా తప్పవు. ఇప్పుడు ఇలాంటి ప్రమాదాలకు తక్కువ ఖర్చుతో రక్షణ పొందేందుకు ఇన్సూరెన్స్లు వచ్చాయి. ఫోన్పే ఆఫర్ చేసిన మైక్రో ఇన్సూరెన్స్ తర్వాత కవర్ష్యూర్ అనే కన్స్యూమర్ ఫోకస్డ్ ఇన్సూర్టెక్ ప్లాట్ఫామ్ ముందుకొచ్చాయి. దీపావళి సందర్భంగా ఐదుకి ఓ కొత్త ఫైర్ క్రాకర్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొచ్చింది. దీని ద్వారా పండుగ రోజుల్లో జరిగే ప్రమాదాల నుంచి రక్షణ పొందొచ్చు. ఈ పథకం పది రోజుల వరకు ఉంటుందని, బాణసంచా వల్ల జరిగే గాయాలు, ప్రమాదకర పరిస్థితుల్లో మరణం వంటి ఘటనలకు బీమా కవరిస్తుందని కవర్ష్యూర్ చెబుతోంది. ఢిల్లీ ఫైర్ సర్వీస్ తెలిపిన ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు దీపావళి సందర్భంగా గత ఏడాదితో పోల్చితే యాభై మూడు శాతం ఎక్కువ ఫైర్ అండ్ ఎమర్జెన్సీ కాల్స్ వచ్చాయి. బెంగళూరు, చండీగఢ్ వంటి పట్టణాల్లో కూడా కంటి గాయాలు, కాలిన గాయాలు ఎక్కువగా నమోదయ్యాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని కవర్ ష్యూర్ తీసుకొచ్చిన ఈ పది రోజుల పాలసీ వల్ల కుటుంబాలకి తక్షణ రక్షణ లభించనుంది. ఈ పాలసీలో యాభై వేల వరకు ఆకస్మిక మరణానికి కవర్ ఉంటుంది. కాలిన గాయాలకు పదివేల వరకు కవరేజ్ ఉంటుంది. దీన్ని కవర్ష్యూర్ అనే డిజిటల్ ప్లాట్ఫామ్ లో నేరుగా కొనొచ్చు. వెంటనే పాలసీ యాక్టివ్ అవుతుంది. కవర్ష్యూర్ వ్యవస్థాపకుడు, సీఈఓ అయిన సౌరభ్ విజయ్ వర్గియా మాట్లాడుతూ, దీపావళి ఆనంద సమయంలోనే కానీ ప్రమాదాల అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకే మా ప్లాన్ కుటుంబాలకు తక్కువ ఖర్చుతో తాత్కాలికమైన రక్షణ ఇస్తుంది. ఇన్సూరెన్స్ అనేది నిత్యం తీసుకోవాల్సిన నిర్ణయాల్లో భాగంగా మారాలని మేము కోరుకుంటున్నామని చెప్పారు. ఈ మధ్య ఫోన్పే కూడా ఇన్సూరెన్స్ పాలసీ ప్రకటించింది. దీపావళి పండుగ సందర్భంగా ఫైర్ క్రాకర్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చింది. బాణసంచా కాల్చేటప్పుడు ప్రమాదాలు జరిగితే ఆసుపత్రి ఖర్చులు కవర్ చేసేలా ఈ పాలసీని రూపొందించింది. ఈ పాలసీ తీసుకున్న వారికి బాణసంచా వల్ల జరిగే ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ ఉంటుంది. ఈ పాలసీ ధర పదకొండు మాత్రమే. పదకొండు రోజుల పాటు పాతిక వేల వరకు కవరేజ్ ఇస్తుంది. ఒక్క పాలసీలో పాలసీదారుడు, జీవిత భాగస్వామి, ఇద్దరు పిల్లల వరకు కవరేజ్ పొందొచ్చు. కొనుగోలు తేదీ నుంచి పదకొండు రోజులు కవరేజ్ ఉంటుంది. పథకం ముఖ్య ప్రయోజనాలు చూస్తే, బాణసంచా ప్రమాదం కారణంగా గాయాల పాలై ఆసుపత్రిలో ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ ఉంటే కవరేజ్ లభిస్తుంది. ఇరవై నాలుగు గంటల లోపు డేకేర్ ట్రీట్మెంట్ కి కవరేజ్ ఉంటుంది. ఇక బాణసంచా ప్రమాదాల వల్ల జరిగే ఆకస్మిక మరణానికి కూడా ఈ కవరేజ్ వర్తిస్తుంది. ఫోన్ పే లాంటి కొన్ని ఫిన్‌టెక్ సంస్థలు మాత్రమే దీపావళి వంటి పండుగలకు ప్రత్యేకమైన మైక్రో ఇన్సూరెన్స్ అందిస్తున్నాయి. మరికొన్ని డిజిటల్ ప్లాట్ఫారంలు, ఇన్సూరెన్స్ కంపెనీలు తక్కువ కాలం వ్యాలిడిటీతో ప్రమాదం, ఆరోగ్య బీమా వంటి ఉత్పత్తులు తీసుకొచ్చినప్పటికీ బాణసంచా ప్రమాదాలకు ప్రత్యేకంగా ఇన్సూరెన్స్ అందిస్తున్నాయి. అయితే ప్రజల్లో ఇలాంటి ఇన్సూరెన్స్ పథకాలపై అవగాహన తక్కువగా ఉంది. ఇలాంటి ఇన్సూరెన్స్ స్కీమ్స్ ద్వారా పండుగ సీజన్లో చిన్న పెట్టుబడితో పెద్ద రక్షణ పొందొచ్చు. మీరందరూ ఇలాంటి బీమాలు తీసుకుని ఆ డబ్బంతా వేస్ట్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మీకేమీ కాకుండా పండుగ సందడిగా జరుపుకోవాలన్నమాట.